METRO UDAYAM News కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్స్ చూస్తే తెలంగాణ ప్రజలందరిపై వరంగల్ భద్రకాళి అమ్మవారి దయ ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని హైదరాబాద్ కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జి తెలంగాణ కమ్మ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండి రమేష్ అని అన్నారు. అధిక నేడు వరంగల్ భద్రకాళి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకు వరంగల్ కమ్మ సేవా సంఘం నిర్వహించిన సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఏటా కమ్మ సేవా సంఘం తరపున భద్రకాళి అమ్మవారి సేవలో పాల్గొనడం ఆనవాయితీగా ఉందని, అమ్మవారి ఉత్సవ సేవలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని అన్నారు. ఇక అమ్మవారి ఆశీస్సులు కమ్మ సేవా సంఘం ప్రజలందరికీ మెండుగా ఉండాలని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ప్రజలకు సుపరిపాలనకు అందిస్తూ హామీలను నెరవేరుస్తూ ప్రభుత్వాన్ని సజావుగా నడిపిస్తున్నారని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రవిపట్టి వెంకటేశ్వరరావు, హేకాంబరం, ఇక నాయకులు గంగవరపు ప్రసాద్, మందాటి కోటేశ్వరరావు, కొల్లి అనిల్ కుమార్లతో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వరంగల్ మహానగరంలో కొలువుదీరున్నటువంటి భద్రకాళి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా వరంగల్, హన్మకొండ జిల్లాలకు సంబంధించిన కమ్మ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా అతి ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మరి ఇక్కడున్న కమ్మ కులస్తులందరూ కూడా ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ జరిగే బ్రహ్మోత్సవాల్లో తప్పనిసరిగా ఒకరోజు కంపల్సరీ ఒక శుక్రవారం వారికి కేటాయించి ఆ కులం వారు ఇక్కడ వచ్చిన పూజా కార్యక్రమాలు కానీ, వచ్చిన వారందరికీ భోజన వసతులు కానీ ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముల్లోకాల నేలే ఆ తల్లి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా చల్లగా కాపాడాలని, ఆ తల్లి ఆశీస్సులు దీవెనలతో మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా వేడుకుంటా ఉన్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అన్ని రంగాల్లో కూడా బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. ఇటు సంక్షేమంలో కానీ, అటు అభివృద్ధిలో కానీ, మరి ఇటు సాంస్కృతిక కార్యకలాపాల్లో కూడా మరి అన్ని రకాలుగా కూడా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి కృషి చేస్తూ ఉన్నారు. వారు రోజు 18 గంటలు పనిచేస్తూ తెలంగాణ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పోరాట చేస్తూ ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మరి భారతదేశానికి ఒక రోల్ మోడల్గా కావాలని, మరి యువత ముఖ్యంగా మా మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, అలా అని అమ్మవారిని ఆశీర్వదించని మనసారా అమ్మ తల్లిని వేడుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా, ముఖ్యంగా మా ఈ కమ్మ సోదరులు ఎవరైతే ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడంలో పెద్ద పాత్ర పోషించారో, ముఖ్యంగా మా సోదరులు సోదరీమణులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కమ్మ సేవా సంఘంలో భద్రకాళి అమ్మవారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు మా యొక్క సభ్యులందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కమ్మ సోదరులందరికీ కూడా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. వారి యొక్క ఆశీస్సులు మా యొక్క కమ్మ సేవా సంఘం మీద బాగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.